హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు అయితే మా కువైట్ వాళ్ళు మరి ఇంట్లోకి అయితే సరుకులు అయితే తెచ్చారు. ఏమేమి తెచ్చారో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగనే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి అలాగనే ఈరోజు కువైట్ వాళ్ళు వంట కొన్న చూసేయండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సరుకులు అయితే తెచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని జ్యూసులు అనమాట. ఇంకా కొన్ని అయితే లోపలికైతే తీసుకెళ్ళామండి పిల్లల రూమ్లోకి అయితే. చూడండి, పెప్సీలు, జ్యూసులు, ఇక్కడైతే రొయ్యలు ఫ్రిడ్జ్లో పెట్టేటి అవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కరువు ఆ కాలం అని అయితే తెచ్చారు. ఏం తెచ్చారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కూరగాయలు అన్నమాట. అన్నీ అయితే పెట్టానండి. ఇవి అయితే మిగిలాయి, వంట చేసుకుంటా ఇవన్నీ అయితే పెట్టుకుంటాను. చూడండి. చూడండి ఫ్రెండ్స్, కలింగరకాయ అయితే తెచ్చారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లో అయితే మాంసం అయితే ఇలా అయితే ఫ్రిడ్జ్లలో వేసి పెట్టుకుంటారనమాట. రెండు నెలలు మూడు నెలలు కూడా వస్తుంది. మా ఇంట్లో అయితే నెల నెల అయితే రెండు అయితే కోపించుకొచ్చారు. ఈ మాంసం అయితే ఇలా వేసి పెడతానన్నమాట పీసులలో అయితే కట్టి. ఇక్కడైతే రొయ్యలు అండి, ఇవన్నీ రొయ్యలు. ఇక్కడైతే ఇవన్నీ కోళ్ళు అనమాట. ఇవన్నీ కోళ్ళేను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కోళ్ళేనండి. ఇలా అయితే ఫ్రైజర్లో అయితే వేసి పెట్టి కోళ్ళు అయితే సుమారుగా ఐదు నెలలు ఆరు నెలలు వస్తూ ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో అయితే అయిపోకతలకే తెచ్చి ఇలా అయితే వేస్తుంటారు. ఇవన్నీ చికెన్ అనమాట. ఇది కూడా మటనేనండి, కింద కూడా మటనేనమాట. ఇవి అయితే రొట్టెలండి, మొక్కజొన్న రొట్టెలు. ఈ కువైట్ వాళ్ళు తినే రొట్టెలు అయితే ఇయ్యనమాట. ఇది సమోసాలు, సమోసాలు అండి. రేకులు అయితే తిక్కిండేట అనమాట. వీటిలో అయితే పెట్టి అల్లాలి సమోసాలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే సమోసాలకండి. సమోసాలకైతే ఇక్కడైతే బఠానీలు, పచ్చి బఠానీలు, ఉల్లిపాయలు, అలాగనే పెసిర్లు. వీటిలో అయితే ఇక్కడ మసరి అదర్స్ అంటారండి, అది ఇవన్నీ వేసి ఇలా అయితే శుభ్రంగా బాగా మంచిగా కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి అలా వేసి పసుపు, ఉప్పు వేసి ఇలా అయితే ఎంపి పెట్టానండి.
పిల్లలకైతే చికెన్ అయితే ఎంపుతున్నానండి. ఇదైతే కేఎఫ్సి చికెన్.
ఇవి అయితే ఉల్లగడ్డ పిప్స్ అండి. పిల్లలకు మాకు అయితే ఇలా చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్, కేఎఫ్సి చికెన్ ఉల్లగడ్డ పిప్స్ అనమాట. బొత్తాది అంటారు వీటిని. చికెన్ వేసి గోధుమలు చికెన్ అనమాట, జిరీస్ అంటారు వీటిని. జిరీస్ అయితే కొద్దిగా చేస్తున్నాను, చికెన్తో చేస్తున్నానండి. జిరీస్ అనమాట, గోధుమలతో చేసిన జిరీస్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కోసుపువ్వు అండి. కోసుపువ్వ ఉల్లిపాయలు అనమాట. రైస్ అయితే లావు రైస్ అయితే ఉంటాయి కదా, ఆ రైస్లో అయితే కొత్తిమీర, పుదీనా అలాగని ఇక్కడ ఆకులు ఉంటాయి, స్వింజు అలాగా అవన్నీ సన్నగా కట్ చేసుకొని మరి జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసి ఇలా అయితే జైతు నూనె వేసి రైస్ అయితే కలిపి ఇలా అయితే దీంట్లో చుట్టానండి. ఇప్పుడైతే ఇది ఉడకబెట్టాలి, మళ్ళీ మసాలా అయితే వేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనం ఎలా ఉందో, చాలా బాగుంది కదా. వంకాయ కందిబ్యాల పప్పు అన్నమాట. చికెను కూరగాయలు మరాకండి కూర, చికెన్ వేసి కూరగాయలు అన్నీ వేసి ఇలా అయితే చేశాను. వెజిటేబుల్ చికెన్ కూర అనమాట. వంకాయ కందిబ్యాల పప్పు రైస్.